నార్మల్గా అయితే మన తెలంగాణ స్టైల్లో గుడ్డు బిర్యానీ ఎవరైనా చేసిరో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే పెడుతున్నా. ఈ గుడ్డు బిర్యానీ తిన్నారంటే మళ్ళీ చికెన్ బిర్యానీ ఎవ్వరు అడగని కూడా అడగరు, అంత టేస్ట్ ఉంటుంది. మన నార్మల్ చికెన్ బిర్యానీకి అయితే ఎట్లా కలుపుకుంటామో మసాలాలు అట్లనే కలుపుకోవాలి. గుడ్లు ఉడకబెట్టుకొని ఫ్రై కూడా చేసి పెట్టుకొని ఇవన్నీ ప్రాసెస్ మొదలు పెట్టాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాతనే మనము వేయించి పెట్టుకున్న ఆయిల్, మిగిలిన ఆయిల్ దాంట్లో వేసుకొని బాగా కలిపి 10 నిమిషాలు అయితే నానబెట్టుకుందామండి. ఇక్కడైతే 4 నిమ్మకాయలు అయితే పిండి పెట్టుకున్నా. సేమ్ చికెన్ బిర్యానీకి అయితే రైస్ ఎట్లా వండుకుంటామో అట్లా వండుకోవాలి. ఇట్లాంటి పెద్ద గిన్నె తీసుకొని అడుగు భాగంలో నూనె రుద్దుకొని ఇట్లా గుడ్లు మాత్రమే అడుగు భాగంలో వేసినామండి. తర్వాత రైస్ కూడా వేసుకొని ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో లెవెల్ లెవెల్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నిజానికి చికెన్ బిర్యానీ టేస్ట్ వచ్చింది, ఎగ్ బిర్యానీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాల్సిందే. అట్లనే నిమ్మరసము, మిగిలిన ఆయిల్ కూడా వేసుకొని ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చండి. ఇక్కడైతే 10 నిమిషాలు ఏమో హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి తీసేస్తే అంతేనండి. చాలా చాలా బాగా వచ్చింది రైసు అంతా. ఎగ్ కూడా మనము ఎలా అయితే వేసామో అలాగే ఉందండి. అస్సలు నలిగిపోవడం కానీ ఏమీ కాలేదు చూడండి. మసాలా కూడా చాలా బాగా అంటుకుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.